దేశ విదేశాలతో పాటు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుండి అల్లూరి జిల్లా వంజంగి పర్యాటక ప్రాంతానికి పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. దీనిని ఆసరాగా చేసుకొని టూరిజం ముసుగులో టూరిస్టులకు నిలువు దోపిడీ చేస్తున్నారని పర్యాటక ప్రాంతానికి వచ్చిన పర్యాటకులు బహిరంగ మాట్లాడుకుంటున్నాం పరిస్థితి లేకపోలేదు. వంజంగి పర్యాటక ప్రాంత బహిరంగ ప్రదేశంలో విచ్చలవిడిగా మందు బాటిళ్లతో పాటు కండోమ్స్ కుప్పలు తిప్పలుగా దర్శనమిస్తున్నాయి. దీన్ని బట్టి చూస్తే వంజంగి ప్రైవేట్ రిసార్ట్స్లో అసాంఘిక కార్యకలాపాల వంజంగి అడ్డా అంటూ పలువురు బహిరంగ మాట్లాడుకున్న పరిస్థితి ఉంది. అలాగే ప్రైవేట్ రిసార్ట్స్లో ఆడా మొగ తేడా లేకుండా మందు తాగి ఫైర్ క్యాంపులు పెట్టి అశ్లీల కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పర్యాటకులకు దీన్ని బట్టి చూస్తే ప్రైవేట్ రిసార్ట్స్ వ్యక్తులు ఎంత దోపిడీ చేస్తున్నారో ఇట్టే అర్థమవుతుంది. ఇవన్నీ చూసిన కొంతమంది విలేకరుల మిత్రులు ప్రైవేట్ రిసార్ట్స్లో వ్యక్తులకు అడిగితే భారీ మొత్తంలో రెవెన్యూ, పోలీస్, ఫారెస్ట్ అధికారులను ఇస్తామని, మీకు నచ్చింది చేసుకోమని చెప్పడం వెనుక అంతర్యం ఏమిటో అర్థం కాని ప్రశ్నగా మిగులుతుంది.